నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. లోక్సభ ఎన్నికల సమయంలో ఆర్థిక సర్వేకి సంబంధించి చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలోని ప్రతిపక్ష నాయకుడు rahul gandhi జనవరి ఏడున తమ ముందు హాజరు కావాలంటూ బరేలీలో ఒక న్యాయస్థానం ఆయనకు సమన్లు జారీ చేసింది. జిల్లా సెషన్స్ కోర్టు న్యాయమూర్తి సుధీర్ కుమార్ శనివారం రాహుల్కి నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే పార్లమెంటు ముందు జరిగిన గొడవలో దాడికి సంబంధించి రాహుల్ గాంధీకి ఉచ్చు బిగిసింది అని వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ బరేలీకి సంబంధించిన కోర్టు సెషన్స్ కోర్టు ముందు హాజరు కావాలి అంటూ నోటీసులు జారీ చేయడం సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. ఇది rahul gandhi మెడకు ఒక్కొక్కటిగా బిగుస్తున్న ఉచ్చుగా చెప్తున్నారు. అఖిల భారత హిందూ మహాసంఘ్ మండల అధ్యక్షుడు పంకజ్ పాఠక్ దాఖలు చేసిన పిటిషన్పై సమన్లు జారీ చేయడమైంది. రాహుల్పై ఒక కేసు నమోదు చేయాలనే అభ్యర్థనతో పాఠక్ తొలుత ఆగస్టులో ఎంఎల్ ఏఎంపీ కోర్టు, సీజేఎం కోర్టును ఆశ్రయించారు. అయితే కోర్టు ఆగస్టు ఇరవై ఏడున ఆ అభ్యర్థనను తిరస్కరించింది. దీంతో పాఠక్ సెషన్స్ కోర్టులో రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ని పురస్కరించుకునే రాహుల్ కి సమన్లు జారీ అయ్యాయి. బలహీన వర్గాల శాతం అధికంగా ఉన్నప్పటికీ వారి ఆస్తుల శాతం బాగా తక్కువగా ఉంది. ఈ పరిస్థితే కొనసాగినట్లయితే అధిక జనాభా ఉన్నవారు మరిన్ని ఆస్తులు కొన సంపాదించుకోగలరు అని రాహుల్ లోక్సభ ఎన్నికల సమయంలో ఆరోపించినట్లు పాఠక్కు ప్రాతినిధ్యం వహిస్తున్న న్యాయవాది వీరేంద్రపాల్ గుప్తా పిటిషన్లో వాదించారు. రాహుల్ ఆ వ్యాఖ్యలతో బలహీన వర్గాలను రెచ్చగొట్టే యత్నం చేశారని, ఆ వ్యాఖ్యల లక్ష్యం రాజకీయ లబ్ధి కోసం వర్గ విద్వేషం సృష్టించడమేనని గుప్తా ఆరోపించారు. మీరందరికీ గుర్తుందో లేదో, అంటే వెనుక బలహీనపడి ఉన్న వాళ్ళ దగ్గర ఆస్తులు తక్కువగా ఉన్నాయి, బలంగా ఉన్న వాళ్ళ దగ్గర ఆస్తులు ఎక్కువగా ఉన్నాయి, అలానే ఉంటే మనుగడకే సాధ్యమవుతుంది, ఆస్తులు కూడా కట్టుకోవాలని చెప్పిన మాటలు మైనార్టీలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. మెజారిటీల ఆస్తులు దోచేసి మైనారిటీలకు ఇవ్వాలన్న ఒక వ్యూహంలో కాంగ్రెస్ ఉంది. ఆ కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీతో సహా చాలా మంది ఎవరికైతే రాహుల్కి గురువులు అని చెప్పుకుంటారో వాళ్ళందరి మాటలు కూడా మెజారిటీ ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టి మైనారిటీలకు ఇవ్వాలి, అలాగే మైనారిటీలను రెచ్చగొట్టే విధంగా ఉందని లోక్సభ ఎన్నికల సమయంలోనే అతిపెద్ద వాదన అయితే వచ్చింది. ఇప్పుడు దీని మీద ఆ కోర్టుకు హాజరు కావాలని సమన్లు జారీ చేశారు. ఇక మరొక పక్క నుంచి పార్లమెంట్ దగ్గర జరిగిన ఆ గొడవల నేపథ్యంలో ఇప్పటికే క్రైమ్ బ్రాంచ్కి కేసు వెళ్ళింది. క్రైమ్ బ్రాంచ్ కూడా రాహుల్ని విచారించబోతోంది అని తెలుస్తోంది. ఏదేమైనా rahul gandhi స్వయంకృత అపరాధాలు లేదా నోరు జారుతనం అనేది తన మెడకు ఉచ్చు మీద ఉచ్చు బిగిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అదే తనకు పప్పు అనే ముద్ర వేస్తోందని ఇక సోషల్ మీడియా వ్యాప్తంగా జనం అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, వీడియో చూసిన వెంటనే సబ్స్క్రిప్షన్ అయిందా లేదా ఒకసారి చెక్ చేయండి. కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేసి లైక్ చేయండి. దీని ద్వారా మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ని, మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందియాలని ప్రయత్నం చేస్తున్నాం. బట్ మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ, మా దగ్గర ఉన్న నిధుల కొరత కానీ అవి ముందుకు వెళ్ళడానికి సహకరించట్లేదు. మీ అందరూ సహకరిస్తే ఆర్ వాయిస్ ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ వెనుకండు వేయకుండా ముందుకు సాగుతుంది ఎలాంటి సమయంలోనైనా అని మాటిస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు చేయూతనందించండి. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అండ్ మీ ఏరియాలో ఏదైనా సమస్యలు ఉన్నా ప్రభుత్వానికి తెలియచేయాలనుకున్నా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.